Praise the lord, హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభం తెలియపరుస్తున్నాను. ఈరోజు మనం ఈ ఉదయకాల సమయంలో ధ్యానం చేస్తున్నటువంటి వాక్యము యిర్మీయా గ్రంథము 20వ అధ్యాయము 13వ వచనం. అక్కడ దేవుని యొక్క వాక్యము ఈ విధంగా సెలవిస్తూ ఉంది: కీర్తించుడి యెహోవాను, కీర్తించుడి యెహోవాను, స్తుతించుడి, దుష్టుల చేతిలో నుండి దరిద్రుని ప్రాణము ఆయనే విడిపించుచున్నాడు. ఈరోజు మనం ధ్యానం చేస్తున్న వాక్యం ఏంటంటే, మరి దుష్టుల యొక్క చేతిలో నుంచి దరిద్రుని యొక్క ప్రాణమును ఆయనే విడిపించుచున్నాడు. భక్తుడు అన్నాడు, కీర్తించుడి యెహోవాను కీర్తించుడి. ఇక్కడ యిర్మీయా ఇంకా పైన మనం చూసినప్పుడు, అయ్యా నీతిమంతులు హృదయాల్ని పరిశోధించువాడు నీవే, నీతిమంతుల పక్షాన వాద్యమాడు నీవే అని కొన్ని విషయాలు అక్కడ చెప్పుకుంటూ వచ్చాడు. అయితే పరిశుద్ధ గ్రంథాన్ని మనం చూసినప్పుడు దుష్టుడు అనే వాక్యం చాలా సందర్భాల్లో కనపడతా ఉంది. మరి దుష్టుడు అనగా దేవునికి విరోధి, లోక సంబంధి. మరి ముఖ్యంగా విశ్వాస జీవితంలో మనము దుష్టునికి దూరంగా ఉండాలని దేవుని యొక్క వాక్యము చాలా సందర్భాల్లో మనతో మాట్లాడుతూ వచ్చింది. ముఖ్యంగా కీర్తనాకారుడు 1వ అధ్యాయం 1వ వచనం అంటాడు, మీరు దుష్టుని ఆలోచన చొప్పున నడవక అని చెప్పి. అలాగే యేసుక్రీస్తు ప్రభు మరి ఉపమానాలు చెప్తూ ఉన్నప్పుడు ఒకానొక సందర్భంలో ఆయన శిష్యులు వచ్చి అంటారయ్యా మనము ఇదిగో గోధుమలు విత్తి వెళ్ళాము కదా, కానీ అందులో గురుగులు కూడా మొలిసినాయి అని చెప్తారు. అప్పుడు యేసుప్రభు అంటాడు, అది దుష్టుని యొక్క పని కనుక వాటిని అలా ఉండనివ్వండి అని చెప్తాడు. అంటే దుష్టుడు అనగా దేవునికి విరోధి. ఈ లోకంలో మరి దేవునికి విరోధంగా ఉన్నటువంటి విరోధమైన కార్యాలు చేయించే ఆ యొక్క ఆలోచన కలిగిన వాడే దుష్టుడు. మరి యోహాను గారు కూడా, యోహాను పత్రికలో కూడా, మొదటి యోహాను పత్రికలో కూడా అక్కడ చెప్తూ కూడా మరి శరీరాశ, నేత్రాశ, జీవపుటము ఇవన్నీ కూడా మరి దేవుని వలన పుట్టినవి కాదు, అవి లోక సంబంధమైనవి, అది దుష్టుని యొక్క ఆలోచన అని చెప్పి చెప్పుకుంటూ వస్తారు. కాబట్టి దుష్టుడు అనగా మనకు అర్థమవుతుంది దేవునికి విరోధి. సరే, ఇప్పుడు దరిద్రుడు అనే మాటను మనం చూస్తే, దరిద్రుడు అనగా మరి ఆ మాటను బట్టి రకరకాలుగా అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమంది వ్యక్తుల్ని ఆ విధంగా మరి పిలుస్తూ ఉంటారు, సంబోధిస్తూ ఉంటారు. కానీ బైబిల్ దరిద్రుడు అనే మాటకు ఒక అర్థాన్ని మనకి ఏం చూపిస్తుందంటే కనుక, దీన స్థితిలో ఉన్నటువంటి వ్యక్తిని, లేదా నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి వ్యక్తిని, ఎటువంటి ఆదరణ లేకుండా మరి తూలి తుట్టలు ఉన్నటువంటి వ్యక్తిని దరిద్రుడిగా దేవుని యొక్క వాక్యము మనకు సూచిస్తూ ఉంది. అయితే అటువంటి ఆదరణ లేని వ్యక్తి, నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి వ్యక్తి ఆ వ్యక్తి యొక్క జీవితం మనం చూడాలి. చూడండి, ఒకసారి యెరూషలేము నుంచి యెరికోకు దిగుతున్నటువంటి ఒక వ్యక్తి మరి దొంగల చేత కొట్టబడి ఆదరణ లేక కొన ఊపిరితో పడి ఉన్నాడు. అక్కడ ఆయన కనీసం ఎవరిని పిలిచి నాకు సహాయం చేయమని అడిగే స్థితిలో కూడా లేదు. ఇక మరణమే నాకు గతి అనేటటువంటి స్థితిలో ఆయన పడి ఉన్నాడు. కానీ అక్కడికి మంచి సమరయుడు ప్రభు యేసుక్రీస్తు వారు మంచి సమరయుని యొక్క రూపంలో వచ్చి ఆ వ్యక్తిని అక్కడ కాపాడినట్లుగా, ఆయన యొక్క ప్రాణాన్ని కాపాడినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. దుష్టుని యొక్క చేతిలో నుంచి దరిద్రుని యొక్క ప్రాణాన్ని ప్రభు విడిపిస్తాడని యిర్మీయా చెప్తున్నాడు. కనుక మనం దేవుని కనపరిచే వారుగా ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ లోకంలో మనము పరిశుద్ధ గ్రంథాన్ని మనం చూసినప్పుడు మరి ఈ విధంగా అనేక సందర్భాల్లో దేవుడు దేవుని మీద ఆనుకున్న వారు దీన దరిద్రుల పట్ల ఆయన కృప చూపించే దేవుడు, దీనుల పట్ల కృప చూపించే దేవుడు. చూడండి, మరి దుష్టుడైన హామాను మరి ఎస్తేరు మొర్దెకై వారికి విరోధంగా, యూదులకు విరోధంగా మరి శాసనం పుట్టించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ అక్కడ ఎస్తేరు మొర్దెకై వారందరూ కూడా ఉపవాసం ఉండి దేవుని ప్రార్థన చేసి అడిగినప్పుడు దేవుడు అక్కడ దుష్టుడైన హామాను, ఆ హామాను యొక్క ఆలోచన లయపరిచి హామాను మొర్దెకై కొరకు ఏ ఉరికొయ్య అయితే సిద్ధపరిచాడో అదే ఉరికొయ్య మీద అతన్ని వేలాడి తీయించినట్లుగా మనం చూస్తున్నాం. అక్కడ ఆ కార్యం ఏ రీతిగా జరిగిందంటే దేవుడే దుష్టుని యొక్క చేతిలో నుంచి వీరి యొక్క ప్రాణాన్ని విడిపించినట్లుగా, కాపాడినట్లుగా దేవుని యొక్క వాక్యం ద్వారా మనము తెలుసుకొనగలం. ప్రియ దేవుని సంగమ, బాధపరచబడి వారి యొక్క నిరీక్షణాస్పదము ఎన్నటికీ కూడా నశించదు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఇంకా పరిశుద్ధ గ్రంథంలో అనేక సందర్భాల్లో ఈ రీతిగా నిస్సహాయ స్థితిలో మరి ఆదరణ లేకుండా ఉన్నటువంటి వారి యొక్క ప్రాణాలని దేవుడు అనేక సందర్భాల్లో దేవుడు కాపాడినట్లుగా కూడా మనము మరి రక్షించినట్లుగా కూడా మనము చూడగలం. ఎందుకంటే దేవుడు తన ప్రజల పట్ల కృప చూపించేటువంటి దేవుడు. ఈ వాక్యాన్ని మనం చూసినప్పుడు మరి మనము ఈ లోకంలో ఆ దుష్టుడు అనేటువంటి ఆ వ్యక్తి యొక్క చేతిలో నుంచి కాపాడబడటానికి, తప్పించబడడానికి నిత్యము కూడా దేవుడు మన యొక్క పక్షాన ఉంటాడు. కీర్తనాకారుడు కూడా చెప్తా ఉంటాడు, ఇదిగో నీ పక్కన 1000 మంది పడినను నీ కుడి పక్కన 10,000 మంది కూలిన అపాయము నీ వద్దకు రాదు. పగటి వేళ ఎగురు బాణము కానీ చీకటిలో సంచరించి తెగులు కానీ మధ్యాహ్నం మంది పాడు చేయు రోగము కానీ నువ్వు భయపడద్దని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అంతేకాదు, దుష్టుల యొక్క దవడపళ్ళు విరగొట్టేవాడు దేవుడే అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. కనుక ఈ యొక్క ఉదయకాల సమయంలో మనం గమనించాలి, మనము ఒకవేళ ఏ స్థితిలో ఉన్నప్పటికీ దీనులుగా, ఆదరణ లేని వారిగా, నిస్సహాయ స్థితిలో మరి మనం ఉన్నప్పటికీ కూడా చూడండి, కీర్తన 113లో కూడా దరిద్రులను ఆయన లేవనెత్తువాడు, దరిద్రులను అధికారుల పక్కన కూర్చొని పెట్టేవాడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. ఎందుకంటే భూమి మీద సమస్త మనుషులు సృష్టించింది దేవుడే. కనుక ఈ లోకంలో ఆయన ఎంత మాత్రం కూడా దరిద్రుల్ని నిరాకరించేవాడు కాదు, దరిద్రుల యొక్క ప్రాణాన్ని తృణీకరించేవాడు కాదు, వారి యొక్క ఆలోచన ఎంత మాత్రం కూడా కొట్టివేసేవాడు కాదు. వారి నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు, వారు అభాగ్యులుగా ఉన్నప్పుడు, వారు ఎవరి చేత కాపాడబడలేనప్పుడు, ఎవరి చేత రక్షించబడలేనప్పుడు, ఎవరి చేత పోషించబడలేనప్పుడు దేవుడే వారిని పోషించేవాడిగా, రక్షించేవాడిగా, కాపాడేవాడిగా, నడిపించేవాడిగా ఉంటాడు. ప్రియ దేవుని సంగమా, ఈ ఉదయకాల సమయంలో మనం గమనించాలి, దుష్టుని యొక్క చేతిలో నుంచి దరిద్రుని యొక్క ప్రాణం విడిపించేవాడు దేవుడే. పరిశుద్ధ గ్రంథంలో అనేక సందర్భాల్లో ఆ విధంగా బలిష్ఠులైనటువంటి దుష్టులైన చేతిలో నుంచి బలహీనులైనటువంటి దేవుని బిడ్డల యొక్క ప్రాణాలని విడిపించినట్లుగా, కాపాడినట్లుగా, రక్షించినట్లుగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. మరి దానియేలుని సింహం బోను నుంచి రక్షించింది దేవుడు. అలాగే షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండంలో రక్షించింది దేవుడు. అలాగే పరిశుద్ధ గ్రంథంలో అనేక సందర్భాల్లో దుష్టులు మరి ఆ దేవుని బిడ్డలైన వారి మీద, మరి ముఖ్యంగా మనం చూస్తున్నప్పుడు ఆదరణ లేక నిస్సహాయ స్థితిలో అభాగ్యులుగా ఉన్నటువంటి వారి మీద దుష్టుడు ఎప్పుడైతే పోరాటం చేశాడో ఆ పోరాటంలో దేవుడు తప్పనిసరిగా ఆ నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి వ్యక్తులకి దేవుడు సహాయకుడిగా ఉండి అక్కడ గొప్ప కార్యాన్ని జరిగించాడు. అందుకే వాక్యం సెలవిస్తుంది, నీతిమంతుడు సింహం వలె ధైర్యంగా ఉండాలి, మరి ఆ దుష్టుడు ఎవరో తరమకుండా పారిపోతాడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. కనుక మనం మన జీవితాల్లో దేవుని మీద ఆనుకుని దేవుని వైపు మనము నిలబడితే కనుక, దేవునితో మనం కలిసి ఉండగలిగితే కనుక ఈ లోకంలో ఏ దుష్టుడు కూడా మనల్ని ఏ ఒక్కరిని కూడా ముట్టడు, అంటడు, ముట్టలేడు, అంటలేడు, వారికి ఏ విధమైన హాని కూడా చేయడు. ఎందుకంటే దేవుడే వారి పక్షాన ఉంటాడు కాబట్టి అట్టి కృప ఉదయం దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు. ఉదయకాల సమయంలో చెప్పబడిన వాక్యం బట్టి ప్రభా, ఇదిగో దీన దరిద్రులమైన మా పట్ల మీరు కృప చూపించే దేవుడు తండ్రి. ఇదిగో దరిద్రుని యొక్క ప్రాణాన్ని దుష్టుల యొక్క చేతుల నుంచి విడిపించేవాడు నీవే. అట్టి కృప నాయనా తండ్రి నీ మీద ఆనుకున్నటువంటి అభాగ్యులైన వారందరికీ మీరు అనుగ్రహించమని క్రీస్తు యేసు నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.